Hello everyone, welcome back to my channel The Cookful Stories. ఈరోజు మన ఛానల్లో నేను కుకింగ్ వీడియోస్కి ఏ cookware యూజ్ చేస్తానో మీకు చెప్పాలనుకుంటున్నానండి. నేను చేసిన మిస్టేక్స్ మీరైతే చేయొద్దు, అందుకనే కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోగా ఉంటుంది కదా అని చెప్పాలనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, బట్ తెలియని వాళ్ళైతే వీడియో చూసి తెలుసుకోండి. నేనైతే నాన్ స్టిక్ ఫస్ట్ నుండి యూజ్ చేయకూడదని అనుకున్నానండి. నాన్ స్టిక్లో మనకి టెఫ్లాన్ అనే టాక్సిక్ కెమికల్ లేయర్ ఉంటుంది కాబట్టి నాన్ స్టిక్ అస్సలు యూజ్ చేయకూడదు, చాలా డేంజర్ అని చెప్పి నేను నాన్ స్టిక్ వెజల్స్ ఏమీ తీసుకోలేదు. అయితే అల్యూమినియమే నేను ఫస్ట్ ప్రిఫర్ చేశాను. అల్యూమినియం కూడా యూజ్ చేయకూడదు అని తెలియకముందు నేను అన్నీ కూడా అల్యూమినియం వెజల్సే తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. అప్పడాలు వేయించుకోవడానికి, వడియాలు వేయించుకోవడానికి, మనకు తడ్కా కూడా వేసుకోవడానికి కొంచెం ఈజీగా బాగుంటుంది కదా అని చెప్పి అది తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను లోకల్ షాప్లో తీసుకున్నాను. కొనేటప్పుడు చాలా షైనీగా ఉంది, బట్ కొన్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేసి వాష్ చేసిన తర్వాత నాకు ఇలా బ్లాక్ కలర్లో ఫామ్ అయిందండి. నాకు అర్థం కాలేదు, అంత షైనీగా ఉన్న ఈ వెజల్ అనేది ఎందుకు బ్లాక్ కలర్లో చేంజ్ అయిందో నాకు అర్థం కాలేదు. మొత్తం అల్యూమినియం వెజల్స్ అన్నీ కూడా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత బ్లాక్ డాట్స్ రావడం, బ్లాక్ లైన్స్ రావడం జరిగింది. ఎందుకు ఇలా అవుతుంది, అల్యూమినియం యూజ్ చేయకూడదా అని చెప్పి నేను గూగుల్ చేశాను. అయితే అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే అల్యూమినియం అనేది మనం కొనేటప్పుడు ఎంత వెయిట్ ఉంటుందో కొన్ని మంత్స్ అయిన తర్వాత యూజ్ చేశాక మనకి వెయిట్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుందంట. సో అందుకని చెప్పి నేను అల్యూమినియం యూజ్ చేయొద్దు అనుకున్నాను. అందుకనే మేబీ అల్యూమినియం ఏమైనా రియాక్ట్ అవుతుందో అనుకున్నాను. అల్యూమినియం పాత్రలో మనం సిట్రిక్ యాసిడ్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ ఏమైనా కుక్ చేస్తున్నప్పుడు ఆ సిట్రిక్ యాసిడ్తో ఈ అల్యూమినియం అనేది రియాక్ట్ అవుతూ ఉంటుందంట. అలా రియాక్ట్ అవుతున్నప్పుడు అల్యూమినియం ఏమైనా కరిగి మన ఫుడ్లో కంట కలిస్తే అది మనం తినేటప్పుడు మనం బాడీలోకి వెళ్తుంది కాబట్టి అది మనకి టాక్సిక్ కాబట్టి నేను అల్యూమినియం యూజ్ చేయకూడదు అనుకున్నాను. టోటల్గా చాలా cookware నేను అల్యూమినియంలోనే ప్రిఫర్ చేశాను. బట్ తెలిసిన తర్వాత కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. అండ్ మీకు లైవ్లో ప్రూఫ్ కూడా చూపిస్తాను ఎందుకు నేను అల్యూమినియం యూజ్ చేయలేదు అని చెప్పి. ఇలా లెమన్ తీసుకొని వాష్ చేయండి, ఒకసారి అలా రబ్ చేయండి. రబ్ చేస్తున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే బ్లాక్ కలర్లో ఏదో వస్తుంది. అది మనకి ఈ అల్యూమినియం అనేది లెమన్తో అంటే సిట్రిక్ యాసిడ్తో రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి ఏదో కెమికల్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఇదే మనం కుక్ చేసేటప్పుడు ఏమైనా మన కుకింగ్ ఐటమ్స్లో ఏమైనా సిట్రిక్ యాసిడ్ ఉన్న ఐటమ్స్ ఏమైనా ఉంటే వాటితో కూడా ఇలానే రియాక్ట్ అయ్యి ఈ బ్లాక్ కలర్లో ఉన్నదంతా కూడా మనం తినే ఫుడ్లోకి వెళ్తుంది. సో అల్యూమినియం అనేది అస్సలు యూజ్ చేయకూడదు, సేఫ్ కాదు అని చెప్పి నాకు అర్థమయ్యి నేను అల్యూమినియంని కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. చాలామంది వీడియోస్లో నేను stainless steel utensils use చేయడం చూసాను. సో అందుకని స్టెయిన్లెస్ స్టీల్ యూటెన్సిల్స్ వైపు నేను చేంజ్ అయ్యాను. నేనైతే ఈ ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ అందరూ యూజ్ చేస్తున్నారు, బాగుంది అన్నారని చెప్పి ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా బాగుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, అస్సలు స్టిక్కీగా అవ్వదండి, స్టిక్కీగా ఉండదు, చాలా బాగుంది. నేనైతే చాలా బాగా సాటిస్ఫై అయ్యాను ఈ యూటెన్సిల్స్ కొన్న తర్వాత. స్టెయిన్లెస్ స్టీల్లో చాలా ఉంటాయండి. చాలామంది షైనీగా ఉన్నవి తీసుకుంటారు. షైనీగా ఉన్న వాటిల్లో ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ ఉండదు, అందులో నికెల్ ఉంటుంది. అందుకనే మనకు అవి చాలా షైన్గా ఉంటాయి, షైనీగా ఉంటాయి. అలా కాకుండా triply stainless steel, pure stainless steel అనేవి తీసుకోండి, చాలా బాగుంటాయి. ఈ cookware అయితే నాకు బాగా అనిపించింది.
ఈజీగా కుక్ చేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ మీరు స్టెయిన్లెస్ స్టీల్ యూస్ చేసి తీసుకునేటప్పుడు కింద బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకోండి. మ్యాక్సిమం ఇండక్షన్ బేస్ అని మెన్షన్ చేసే cookware మాత్రమే తీసుకోండి. అదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా వెయిట్ కూడా ఉంటాయి. ఇవి కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి, చాలా సేఫ్ కూడా. మన నాకైతే అల్యూమినియం వెజల్స్ కన్నా స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ అనేవి చాలా చాలా బాగా నచ్చాయి. కుక్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి, ఈజీ టు క్లీన్ అండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ ఇప్పుడు అందరూ అవే యూజ్ చేస్తున్నారు కదా మోస్ట్లీ, చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ అల్యూమినియం యూజ్ చేస్తున్నట్టయితే స్టెయిన్లెస్ స్టీల్ తీసుకొని ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ స్టెయిన్లెస్ స్టీల్ కన్నా క్యాస్ట్ ఐరన్ కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ క్లే పాట్స్ కానీ చాలా మంచిగా ఉంటారు. నేను బ్రాస్లో అయితే ఒకటే తీసుకున్నానండి, ఇత్తడి గిన్నె. ఇది నేను ఓన్లీ పండగలకి మాత్రమే ప్రసాదం చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. డైలీ యూస్కి అయితే నేను యూజ్ చేయలేను, ఎందుకంటే అది వాష్ చేయాలంటే మనకి కొంచెం కష్టం అవుతుంది. లెమన్ పెట్టాలి, తర్వాత టామరిండ్ ఇవన్నీ పెట్టి బాగా వాష్ చేయాలి. సో క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం కష్టం కాబట్టి నేను డైలీ యూస్కి ఇత్తడి యూజ్ చేయట్లేదు. ఓన్లీ పండగ టైంలో మాత్రమే ప్రసాదం చేయడానికి ఇత్తడి పాత్రను నేను యూజ్ చేస్తాను. నెక్స్ట్ నేను క్లే పాట్ తీసుకున్నానండి. చాలా మందిని అడిగాను క్లే పాట్ ఏ బ్రాండ్లో తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలని, బట్ నాకు తెలియలేదు. అందుకని లోకల్ షాప్లో విలేజ్ థీమ్లో ఉన్న ఒక షాప్కి వెళ్ళి ఈ పాత్ర తీసుకున్నాను. ఇది నేను చేపల పులుసుకి, బిర్యానీ చేయడానికి, చికెన్ చేయడానికి యూజ్ చేస్తాను. చాలా అయితే ఈ క్లే పాట్ని మీరు తీసుకున్నప్పుడు డైరెక్ట్గా యూజ్ చేయకూడదండి, ముందు సీజనింగ్ చేసుకోవాలి. క్లే పాట్స్ ఎప్పుడు కూడా ముందు సీజనింగ్ చేసిన తర్వాత యూజ్ చేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మనం ఈ పాత్ర తీసుకొచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఈ కుండని, ఈ మట్టి పాత్రని కంప్లీట్గా వాటర్లో డిప్ చేసేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి బాగా క్లాత్తో బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనకి బియ్యం కడుగుతాం కదండి, ఆ బియ్యం కడిగిన మిగిలిపోయిన వాటర్ని ఈ పాత్రలో వేసేసి మనం బాయిల్ చేయాలి. ఆ వాటర్ని బయట పడేసి మళ్ళీ ఒకసారి క్లే పాట్ని క్లీన్ చేసేసుకొని మళ్ళీ క్లాత్తో క్లీన్ చేసేసుకోవాలి. క్లాత్తో తుడిచిన తర్వాత మనకి in and out clay pot మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసేసి ఒక టూ త్రీ అవర్స్ అలానే ఉంచాలి. అప్పుడు ఆయిల్ అంతా కూడా ఈ కుండ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఆ మొత్తం ఈ clay pot oil absorb అయిపోయిన తర్వాత మీరు యూస్ చేసేసుకోవచ్చు. అయితే క్లే పాట్ని ఎప్పుడు కూడా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టకూడదు. నార్మల్గా క్లే పాట్లో క్లే పాట్లో ముందు ఆయిల్ వేసేసి తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. క్లే పాట్ అనేది మనకి కొంచెం స్లో ప్రాసెస్ అండి. ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా స్లోగా కుక్ అవుతూ ఉంటాయి. అందుకే క్లే పాట్లో మీరు ఎప్పుడు కూడా సిమ్లోనే క్లే పాట్లో ఎప్పుడు కూడా సిమ్లో పెట్టే కుక్ చేసుకోవాలి. అసలు హై ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు సిమ్లోనే యూస్ చేయాలి. అండ్ నెక్స్ట్ నేను ఐరన్లో ఒక్కటే యూస్ చేస్తానండి. ఓన్లీ ఐరన్ తవా మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇది కాస్ట్ ఐరన్ కాదు, సీజనింగ్ చేసిన కాస్ట్ ఐరన్ కాదు, నార్మల్ ఐరన్ తవా. ఇది ఎప్పుడు కూడా మనం వాష్ చేసిన ప్రతిసారి కూడా మనం ఆయిల్ అప్లై చేస్తూ సీజనింగ్ చేసుకోవాలి, ఎందుకంటే లేదంటే రస్ట్ పట్టేస్తుంది. అందుకనే నేను ఐరన్ తవాని వాష్ చేసిన వెంటనే ఆయిల్ అప్లై చేసి అలా పెట్టుకుంటాను. ఐరన్ నేను ఐరన్లో వచ్చేసరికి నేను ఐరన్ తవా మాత్రమే యూస్ చేస్తున్నాను. నాన్ స్టిక్ దోశ ప్యాన్ కూడా యూస్ చేయను, మోస్ట్లీ ఐరన్ తవానే యూస్ చేస్తాను. సో ఇదండి నేను కుకింగ్ వీడియోస్లో యూస్ చేసే యూటెన్సిల్స్. నేను అల్యూమినియం కంప్లీట్గా అవాయిడ్ చేశాను, నాన్ స్టిక్ అయితే అస్సలు యూస్ చేయను. Mostly stainless steel, cast normal iron, brass and clay pots మాత్రమే యూస్ చేస్తాను. మీరు కాస్ట్ ఐరన్ యూస్ చేయాలనుకుంటే చాలా మంచిదంట. మీకు ఎవరికైనా కాస్ట్ ఐరన్ యూటెన్సిల్స్ యూస్ చేయాలనుకుంటే తప్పకుండా యూస్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్ కన్నా క్లే పాట్స్ కన్నా కూడా కాస్ట్ ఐరన్ యూటెన్సిల్స్ చాలా మంచివి అంట హెల్త్కి. సో మీరు అవి యూస్ చేయాలనుకుంటే తప్పకుండా యూస్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.